పంచాయతీలో వైసీపీ నాయకులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని అనేక రకమైన మా కూటమి ప్రభుత్వానికి ఏదో మోసం చేశారని, అదేవిధంగా మా కాకర్ల సురేష్ గారు అందుబాటులో ఉండరని చాలా రకాలుగా మీరు విమర్శ చేశారు. వారికి ఈరోజు జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా మా కూటమి టీడీపీ, అదేవిధంగా బీజేపీ తరఫున మేము మీకు ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు కాకర్ల సురేష్ గారు ఒక ఎన్ఆర్ఐ. ఎన్ఆర్ఐ అంటే ఎక్క ఇక్కడ చదువుకొని ఎక్కడికో వెళ్ళి కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకొని వారి యొక్క కుటుంబానికి అండగా ఉండాలనే ఆశతో ఎవరైనా కూడా మన దేశంలో పలు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. అటువంటి వారిలో మా ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్ గారు ఈ ఉదయగిరి ముద్దుబిడ్డ, అదేవిధంగా మా మండలానికి చెందిన ఎర్రంరెడ్డిపల్లి ఎర్రంరెడ్డిపల్లి పంచాయతీకి సంబంధించిన ఒక వ్యక్తి మాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉండి ఈరోజు అందరూ కూడా అక్కడికి వెళ్ళాలని చూస్తారు, విదేశాలకు వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించాలని. నాలుగు రూపాయలు సంపాదించుకున్న తర్వాత ఇక్కడికి మా పుట్టిన గడ్డకి ఏదో మేలు చేద్దామని చెప్పి వచ్చేవారు చాలా అరుదుగా ఉంటారు. అటువంటి అరుదైన మన వజ్రపు తునకే మనకి ఈ కాకర్ల సురేష్ గారు. ఎందుకంటే అక్కడ అనేక అనేక మనకి విదేశాల్లో చాలా గొప్పగా ఉంటాయి. కానీ ఇటువంటి ఉదయగిరి మారుమూల ప్రాంతమైన మనకి ఎమ్మెల్యేగా కావడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి ఎమ్మెల్యే గారిని నిన్న కార్యక్రమంలో మన వైసీపీ ఇన్ఛార్జ్ అయిన రాజగోపాల్ రెడ్డి గారు పలు విధాలుగా ఇక్కడ ఉండదని చెప్పారు. కానీ ప్రతి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఒక వివాహ కార్యక్రమం అయితే మీ నియోజకవర్గంలో, అదేవిధంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో మా పవన్ కళ్యాణ్ గారు అనేక నిధులు కేటాయిస్తే ఎక్కడ చూసినా శిలాఫలకాలు ఈ మండలంలో దాదాపు చాలా కార్యక్రమాల్లో మనకి రోడ్డు వేస్తూ మనకి సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా సిమెంట్ రోడ్లు కావచ్చు, అనేక సిమెంట్ రోడ్లు వేసే శిలాఫలకాలు కూడా అనేక కార్యక్రమాలకు వచ్చి ఎప్పుడు కూడా ఒక సామాన్యుడు పిలిచినా కూడా మన కాకర్ల సురేష్ గారు నేనున్నానంటూ హక్కును చేర్చుకునే వైనం మా ఎమ్మెల్యే గారిది. మీరు ఆ విధంగా పలు రకాలుగా మీరు అతన్ని విమర్శలు చేయటం మాకు కూటమి తరపున మాకు బాధాకరంగా ఉంది. అదేవిధంగా మా జనసేన పార్టీ నాయకుడికి నాయకుడిని కూడా మీరు వ్యక్తిగతంగా విమర్శ చేయడం జరిగింది. ఏంటంటే వ్యక్తిగత విమర్శ, ఎటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉద్దేశపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్నికలకు కూటమి కలిపితే ఆ కూటమిలో ఆవేశంగా కొన్నిసార్లు మాట్లాడటం కూడా పవన్ కళ్యాణ్ గారు జరిగింది. ఎందుకు అతని యొక్క ఆవేదన, అతని యొక్క ఆలోచన రాష్ట్ర ప్రయోజనం కోసం కూటమిలో చేరి మాట్లాడితే మీరు అటువంటి మాటలకి మీరు ప్రతి విమర్శ ఏం చేశారంటే అతను తల ఊపుతాడు, గొడుగులాగా ఉంది అంటారు. ఏమయ్యా ఈ గొడుగు రాష్ట్ర ప్రజలకి, ఐదు కోట్ల ప్రజలకి ఉపయోగపడుతుందని నేను బలంగా చెప్తున్నాను. మా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో అనేక వేషాలు వేస్తూ ఉంటారు. ఆ వేషాల్లో భాగంగా కాస్త హెయిర్ కటింగ్ కొంత ఎక్కువ కావచ్చు, తల ఊపినప్పుడు కొంత చేజారి కూడా కొద్దిగా సైడ్కు పోవచ్చు. అటువంటి వ్యాఖ్యల్ని మీరు వ్యక్తిగతంగా విమర్శ చేయటం ఈ వరికుంటపాడు తరపున మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఉదయగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ లేదనుకుంటున్నారా? బలంగా ఉంది. మీకు జనసేన మా యువతే మీకు సమాధానం చెప్పాము గతంలో. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో కూడా మీకు మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన యువత, అదేవిధంగా మా కూటమి తరపున కూడా మీకు మంచి సమాధానం కూడా రాబోయే ఎన్నికల్లో ఇరవై ఏడులోనో ఇరవై తొమ్మిదిలోనో జరుగుతాయంటున్నారు. అదేవిధంగా ఇరవై ఏడులో వచ్చినా ఇరవై తొమ్మిదిలో వచ్చినా మీకు ఇక్కడ నియోజకవర్గంలో స్థానం కల్పించకుండా చేసే బాధ్యత మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందనే కోవడంలో మేము ఎక్కడ కూడా మేము చెప్తామునా. అదేవిధంగా గతంలో ఎలక్షన్లో కూడా మీరు మాట్లాడిన తీరు మాలపల్లి మాలపల్లిలో మూలపల్లిలు అని చెప్పి చెప్పి మీకు కాస్త విభేదం జరిగి మీకు ఇబ్బంది పెట్టిన ఈ ఉదయగిరి నియోజకవర్గంలో మా కూటమి నేతలు సమాధానం చెప్పారు. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మండల నాయకత్వానికి, వైసీపీ నాయకత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరు మేము ఏదైనా తప్పులు దొర్లితే మా ప్రభుత్వంలో అటువంటి తప్పుల్ని మీరు ఇదిగో ఈ రోడ్లు వేయలేదు, ఈ కార్యక్రమాలు చేయలేదు, మీరు ఇది చెప్పి చేయలేదని చెప్పి మీకు మాకు విమర్శ చేయండి. కానీ వ్యక్తిగత దూషణకి ఎవరైనా కానీ మీరు దిగితే మేము మీకంటే బలంగా యువత ప్రశ్నిస్తామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా అదేవిధంగా సరే.